Astro parihar ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మిథున రాశి వారికి ఫిబ్రవరి 11, 12, 13, 14 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారని పూర్తి వివరాలు ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి మిథున రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. మరి ఇక అలాగే వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే శాంతమైనటువంటి వారు, మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు సున్నితమైనటువంటి మనసుతో నిర్ణయాత్మకంగా, నిజాయితీగా, అలాగే విశ్వసనీయంగా ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. అలాగే మీరు కష్టపడి పనిచేస్తారు. పట్టుదల, ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా కానీ పూర్తి అంకిత భావంతో చేస్తారు. తమ సామర్థ్యాన్ని తెలుసుకొని కష్టంతో సంపద, ప్రతిష్టను పొందుతారు. అలాగే మీరు స్నేహితులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే వారిని ఎక్కువగా విశ్వసిస్తారు. అంతేకాకుండా డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. కష్టపడి సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆడంబరమైన ఖర్చుల కంటే భవిష్యత్తు కోసం పొదుపు చేయడంపై ఎక్కువగా దృష్టి పెడతారు. వీరికి రుచికరమైనటువంటి ఆహారం, సంగీతం ఇటువంటివి అంటే ఎక్కువగా ఇష్టం అన్నమాట. ఇక అంతేకాకుండా వీరికి విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు. ఏ విషయాన్నైనా కానీ లోతుగా ఆలోచించి అందులో మంచి చెడులను చక్కగా నేర్పరితనంగా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారో ధైర్యం ఎక్కువగా, ఎంత సమస్య వచ్చినా వీరి మీద పడినా కొండంత కష్టం ఎదురైనా బెదిరిపోరు, వెనకడుగులు వెయ్యరు. ధైర్యంగా సమస్యను ఎదుర్కొని నిలబడతారు. ఎలా పరిష్కరించాలి అని ఆలోచిస్తారు. అంతేగాని కొంగిపోయి కూర్చోరు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఈ చిన్నప్పటి నుండి ఈ కష్టాలు ఎక్కువగా వీరి జీవితంలో ఎత్తుపలాలను చూసి పెరిగారు. జీవితం ఎప్పుడు కూడా వీరికి పూల పాన్పులా అయితే లేదు. ముళ్ళబాటలోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. వాటన్నిటినీ ఒక అనుభవంగా మార్చుకున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి తపన మీకు చాలా ఉంటుంది. కుటుంబాన్ని సుఖపెట్టాలి, ఏ లోటు రాకుండా చూసుకోవాలి. అందరికీ ఉండేదే వీరికి కూడా ఉంటుంది జీవిత ధ్యేయం. అహర్నిశలు కూడా శ్రమిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు బాగా ఎక్కువగా ఉంటాయి. తరచూ చిన్న వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడినప్పటికీ బాధ్యతల కోసం ఎంతగానో కష్టపడ్డారే కానీ బాధ్యతలను ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు.
కష్టపడి జీవితంలో సుఖం కోసం వారి సంతోషాలను కూడా త్యాగం చేశారు. అయినా కూడా వీరు జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ దశ అనేది ప్రారంభం అయినట్లే. ఎందుకంటే మీకు ఏ పని చేసినా కూడా అనుకూలంగా రావడం లేదని చెప్పి ఎప్పుడూ కూడా మీరు నిరుత్సాహపడ్డారు కదా! మరి విజయాన్ని సాధించలేకపోయారు. వ్యాపారంలో లాభం లేదు. ఉద్యోగాల్లో ప్రమోషన్ లేదు. ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా ఏదో ఒక విధంగా అడ్డు తగులుతూనే ఉంది. అడ్డు అంటే ఏదో ఒక విధంగా అడ్డు మీద అడ్డు. మాకు ఏదో ఒక సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఎక్కువగా జరిగాయి. మేము ఎప్పుడు కూడా సంతోషంగా లేమని చెప్పి బాధపడ్డారు. అయితే ఇన్ని తట్టుకొని మీరు నిలబడడానికి కారణం ఏమిటంటే దైవశక్తి. ఎందుకంటే మీరు ఎంత సహనంతో ఉన్నారో, ఎంత ఓర్పుగా ఉంటున్నారో మీకు వచ్చేటువంటి పరీక్షలు కూడా అంతగానే ఉంటున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా పరీక్షలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాడ్డు తేల్చడానికి. ఈ యొక్క జీవితం అనేది ఎలా ఉంటుంది? జీవితంలో ఫలానా కష్టం వస్తే మీరు ఎలా ఉండాలి? ఎలా ప్రవర్తించాలి? ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలనేది అన్నీ కూడా భగవంతుడు మీకు ముందే ఒక అవగాహన స్మరించడానికి ఇవన్నీ కూడా మీకు పెట్టేటువంటి పరీక్షలు, మీకు నేర్పించేటువంటి పాఠాలు అని తెలుసుకోండి. ఏవో కారణాల వల్ల ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా తిరిగి ప్రారంభమైతే మీలో వచ్చేటువంటి ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? అది ఈ 4 రోజుల్లో మీకు కలగబోతుంది. నిరాశపడి వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రతి అవమానం ఒక విజయానికి మెట్టుగా మార్చుకొని ముందుకు సాగే రోజులు మీకు ముందు ముందు రోజుల్లో పరిచయం కాబోతున్నాయి. ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచించకుండా తర్వాత ఆ సమస్య తర్వాత ఏం చేయాలి అనేటువంటి దశలో మీరు ఆలోచించినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి విజయం తెచ్చిపెట్టేలాగైతే ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వస్తున్నాయి. అలాగే దైవయోగం అనేది మీ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. కోపం మీకు ఎక్కువగా ఉంటుంది. ముక్కు మీదే ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే మీ మనసును గాయపరిస్తే వెంటనే విపరీతమైనటువంటి కోపానికి గురైపోతారు. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడతారో కూడా ఒక్కోసారి మీకే తెలియదు. అయితే కోపం చల్లారిన తర్వాత విపరీతంగా బాధపడతారు. అయ్యో! అనవసరంగా వారిని బాధ పెట్టానే, నా వల్ల బాధపడ్డారని చెప్పి మదన పడతారు. ఇంకా కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది. ఒక నెల రోజుల పాటు ఈ విధంగా చేసి చూడండి. అప్పుడు మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి.
మీ ఆదాయం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి. డబ్బు బాధలు, అప్పు బాధలు తొలగిపోయి అనేక మార్గాల నుండి ధనం వస్తుంది. అయితే ఏదైనా ఒక పని చేసిన తర్వాత దాన్ని కొంత సమయం ఇవ్వాలి. అప్పుడే దాని ఫలితం కోసం ఎదురు చూడాలి. మీకు ఉన్నతమైన జీవితం లభిస్తుంది. నలుగురు మిమ్మల్ని మెచ్చుకునేలా ఉంటారు. ఒక లక్ష్యాన్ని పెట్టుకొని నిరంతరం కష్టపడతారు. ఆ లక్ష్యాన్ని సాధించే వరకు మీకు నిద్ర పట్టదు, ఆకలి వేయదు. మీరు సమాజంలో గౌరవంగా జీవించాలని కోరుకుంటారు. మూగ జీవాలకు, ఆవులకు, కుక్కలకు, పక్షులకు ఆహారం, నీరు అందించడం వల్ల కూడా మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. గ్రహ దోషాలు తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి శుభవార్త వినడమే కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం మీకు దానంతట అదే ఏర్పడుతుంది. అలాగే ధనానికి సంబంధించినటువంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభం కలగడం అనేది తప్పకుండా ఉంటుంది. మరి ఇవన్నీ మంచి అవకాశాలు కదండి. తప్పకుండా వదులుకోకుండా ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మీ సంపాదన విషయాలు, మీకు రాబోయే లాభాల గురించి ఎవరితోనూ కూడా పంచుకోకండి. మేము ఇలా చేస్తున్నాము, ఇలా చేయాలనుకుంటున్నాము అని కూడా ఎవరితో చెప్పుకోకండి. అసూయ, కుళ్ళు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకరు బాధపడుతుంటే చూసి ఓర్వలేనటువంటి రోజులు ఇవి. కాబట్టి మీ వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో గోప్యత పాటించడం అవసరం. లేకుంటే నరదృష్టి తగిలే ప్రమాదం ఉంటుంది. ఈ నరదృష్టి అనేది చెడ్డది. అది తగిలితే సవ్యంగా జరగాల్సినటువంటి పనులు ఆగిపోతాయి, అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మీరు ఏం తింటున్నా, ఏం కొంటున్నా, ఎక్కడికి వెళుతున్నా మీ విషయాలు ఎవరికి చెప్పకండి. ఈ విధంగా ఈ 4 రోజుల్లో కూడా జాగ్రత్తలు పాటించండి. కొంతమంది వ్యక్తులతో కొంత దూరంగా ఉండండి. మీ విజయాన్ని నిశ్శబ్దంగా ఆస్వాదించండి. ముఖ్యంగా మీకు ఇది శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక మీ చుట్టూ ఉన్న వారిలో కొత్త బంధాలు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. అంటే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు పెరగబోతున్నాయి. అంతేకాకుండా ఆ యొక్క పరిచయాలు మీ జీవితంలో కొత్త కోణంగా వారి వారి యొక్క బంధం అనేది మీ జీవితంలోకి వారితో కలిసి కొన్ని ప్రయాణాలు కూడా చేస్తారు ఈ 4 రోజుల్లో. వారితో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు పంచుకోవడం, మీ మాట వారి మాట కలవడం ఇటువంటివి కూడా జరుగుతాయి. కాబట్టి వారి యొక్క ప్రధాన పాత్ర మీ జీవితాన్ని కీలకంగా మారుతుంది. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం, ముందు ఉన్నటువంటి గొడవలు ఇటువంటివన్నీ కూడా సద్దుమణుగుతాయి. అంతేకాకుండా తల్లిగారి ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది. అలాగే మీ విషయాలను గోప్యంగా ఉంచడానికి తప్పకుండా మీరు ప్రయత్నించండి. బయటికి వెళ్ళడానికి ఎక్కువగా ఉత్సాహాన్ని చూపిస్తారు. అలాగే దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను తింటారు. అలాగే ఇంట్లో మీరు ఎన్ని చేసుకున్నప్పటికీ కూడా ఉదయం, సాయంత్రం.
ఈ 4 రోజుల్లో మీకు ఇష్టమైనటువంటి నామస్మరణతో పాటు కులదేవత ఆరాధన చేసుకోండి. సానుకూలమైనటువంటి శక్తి మరియు ఎక్కువగా పెరుగుతుంది. ప్రతి సానుకూలమైనటువంటి మార్పులతో మీ జీవితం మరింత ఆనందభరితంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ 4 రోజుల్లో మీరు తప్పకుండా పాటించవలసిన నియమాలను పాటించి మీ జీవితాన్ని అలాగే మీ కుటుంబం మరింత సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నించండి. తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.